Welcome to Shri Krishnasri channel. మన శ్రీ కృష్ణశ్రీ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు మంచి సపోర్ట్ ఇవ్వండి. Welcome to N V N spoken English. మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ వెబ్సైట్ వచ్చేసి W W W dot N V N spoken English dot in. మన N V N spoken English legal documents ఇక్కడ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ ఫౌండర్ వచ్చేసి ఎం నాగరాజు గారు. మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్కి ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా చుట్టుపక్కల పిల్లలకి స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ నేర్పించడానికి కోచింగ్ సెంటర్లు కూడా ఉన్నాయి. వీటిని మన ఆంధ్ర, తెలంగాణ మొత్తం కూడా ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి ఒకటి చొప్పున తీసుకురావాలనే ఉద్దేశంతో మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ని నెట్వర్క్ మార్కెటింగ్లోకి తీసుకురావడం జరిగింది. మన నెట్వర్కింగ్ మార్కెట్లో ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్లో మెంబర్షిప్ తీసుకోవడానికి మూడు రకాల ప్యాకేజీలు ఉంటాయి. ఒకటి నాలుగు వందల రూపాయల ప్యాకేజు, రెండు ఎనిమిది వందల రూపాయల ప్యాకేజు, మూడు thousand rupees package. First four hundred rupees first package తీసుకున్న వాళ్ళకి ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ అనేది త్రీ ఫోర్ డేస్లో మీ ఇంటికి పోస్ట్ ఆఫీస్ ద్వారా కొరియర్ రావడం జరుగుతుంది. ఆ పోస్ట్ ఆఫీస్ ఖర్చులు ఫిఫ్టీ రూపీస్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ తీసుకున్న తర్వాత అది చదువుకుంటూ మనము స్పోకెన్ ఇంగ్లీష్ అనేది అవలీలగా మాట్లాడడానికి ఉపయోగపడుతుంది ఆ బుక్. అంతేకాకుండా మెంబర్షిప్ యాక్టివేషన్ అవుతుంది. మెంబర్షిప్ యాక్టివేషన్ అయిన వాళ్ళకి బుక్లో ఉన్న ఇంగ్లీష్ మాత్రమే నేర్చుకోవడం కాకుండా మన మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో మీ ఐడి ఓపెన్ చేసుకున్నట్లయితే మీకు థర్టీ డేస్ వరకు, ప్రతి నెల థర్టీ డేస్ వరకు రోజుకు ఒక పేజ్ చొప్పున స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక్కొక్క పేజ్ అనేది అప్డేట్ చేయబడి ఉంటుంది. ఆ థర్టీ పేజెస్కి సరిపడా రోజుకు ఒక పేజీ ఉంటుంది. ఆ థర్టీ డేస్ అయిపోగానే మళ్ళీ నెల మళ్ళీ థర్టీ పేజెస్ అనేది అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇలా మీకు లైఫ్ టైము స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రతిరోజు కొత్త కొత్త వాక్యాలు మీకు అప్డేట్ చేయబడుతూనే ఉంటాయి. ఇలా మీరు లైఫ్ టైం స్పోకెన్ ఇంగ్లీష్ అనేది డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. వాట్సాప్లో కూడా మీకు స్పోకెన్ ఇంగ్లీష్ గురించి ఒక్కొక్క పేజ్ అనేది డైలీ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇలా మీరు స్పోకెన్ ఇంగ్లీష్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్తోనే. అదే మీరు బయటకు వెళ్తే ఐదు వేలు పదివేలు అయినా కూడా స్పోకెన్ ఇంగ్లీష్ అనేది పూర్తిగా నేర్చుకోలేకపోతున్నారు. ఇక్కడ ఫోర్ హండ్రెడ్ రూపీస్తోనే మీరు డైలీ స్పోకెన్ ఇంగ్లీష్ అనేది డెవలప్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో డబ్బులు సంపాదించే మార్గం, మీరు స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ తీసుకున్నారు, మీకు నచ్చింది, మీరు పది మందికి చెప్పాలనుకుంటున్నారు, ఒకరిని రిఫరల్ చేశారు, ఒకరు మీ ద్వారా మీ మెంబర్షిప్ ఐడి కింద వాళ్ళని జాయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా సేమ్ మీరు కింద మెంబర్షిప్ యాక్టివేషన్ అవగానే వాళ్ళది వాళ్ళకు బుక్ వెళ్ళిపోతుంది. మీకు వాళ్ళని జాయిన్ చేసినందుకు వన్ ట్వంటీ రూపీస్ అనేది ఇమీడియట్గా వచ్చేస్తుంది. అది మీరు బ్యాంకుకి విత్డ్రా పెట్టేసుకోవచ్చు వెంటనే.
తర్వాత వాళ్ళు కూడా ఎవరినైనా రిఫరల్ చేస్తారు కదా, మనకు లెఫ్ట్ రైట్ టీం వెళ్తుంటుంది. బైనరీ కాన్సెప్ట్ ఇది. లెఫ్ట్ రైట్ టీం వెళ్తుంటుంది. మనం వర్క్ చేసినా, మన పైన వాళ్ళు వర్క్ చేసినా, మన కింద వాళ్ళు వర్క్ చేసినా లెఫ్ట్ రైట్ టీం వెళ్తుంటుంది. లెఫ్ట్ రైట్ టీం వెళ్ళిన ప్రతిసారి కూడా లెఫ్ట్ రైట్ ఒక బుక్, లెఫ్ట్ ఒక బుక్ మ్యాచ్, లెఫ్ట్ ఒక బుక్, రైట్ ఒక బుక్, రెండు బుక్కులు మ్యాచ్ అయినాయి. మీకు టెన్ పర్సెంట్ అనేది ఫార్టీ రూపీస్ రావడం జరుగుతుంది. ఇలా రోజుకి ఇక్కడ ముప్పై బుక్కులు, ఇక్కడ ముప్పై బుక్కులు, ఇక్కడ ముప్పై బుక్కులు, ఇక్కడ ముప్పై బుక్కులు వరకు మీకు మ్యాచింగ్ తీసుకో అమౌంట్ తీసుకోవడానికి అవసరం అవుతుంది. ఇక్కడ ముప్పై బుక్కులు, ఇక్కడ ముప్పై బుక్కులు అయితే మీకు పన్నెండు వందల రూపాయలు వస్తుంది. రోజుకు పన్నెండు వందల రూపాయల వరకు ఈ నాలుగు వందల రూపాయల ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి వస్తుంది. పన్నెండు వందల రూపాయలకు మించి మీరు ఎక్కువ సంపాదించినా అది కంపెనీకి వెళ్ళిపోతుంది. పన్నెండు వందల రూపాయలకు మించి మీరు సంపాదించేటప్పుడు ఆ అమౌంట్ కూడా మీకు ఎక్స్ట్రా అమౌంట్ మీకు రావాలంటే రెండవ ప్యాకేజ్ ఎనిమిది వందల రూపాయల ప్యాకేజ్ తీసుకున్నట్లయితే మీకు స్పోకెన్ ఇంగ్లీష్ టీ షర్ట్ అనేది మీ ఇంటికి త్రీ ఫోర్ డేస్లో రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా సేమ్, మీరు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ప్యాకేజ్ తీసుకున్నారు, మీ కింద ఎవరైనా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ప్యాకేజ్ తీసుకున్నట్లయితే థర్టీ పర్సెంట్ ఇమీడియట్గా టూ ఫార్టీ రూపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా బైనరీ లెఫ్ట్ రైట్, లెఫ్ట్ ఒకరు ఎనిమిది వందల రూపాయలు, రైట్ ఒకరు ఎనిమిది వందల రూపాయలు ప్యాకేజ్ తీసుకున్నారు, మీకు ఎనభై రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ లెఫ్ట్ ఎనభై రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ప్యాకేజ్ తీసుకున్నారు, రైట్ నాలుగు వందల రూపాయలు రెండు ప్యాకేజీలు తీసుకున్నారు, అలా అయినా ఒకటే, నాలుగు వందలు నాలుగు వందలు మ్యాచింగ్ నలభై రూపాయలు, నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు మ్యాచింగ్ నలభై రూపాయలు. ఎవరు ఏ ప్యాకేజ్ తీసుకున్నా కూడా మీకు మ్యాచింగ్ అనేది రావడం జరుగుతుంది. ఇది రోజుకి ఎంతవరకు తీసుకోవచ్చు అంటే డైలీ క్యాపింగ్ రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు మీరు తీసుకోవచ్చు. ఇంతకంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మూడవ ప్యాకేజ్ థౌజండ్ రూపీస్ ప్యాకేజ్ తీసుకోవాలి. ఈ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి N V N spoken English book plus N V N spoken English T shirt రెండు కూడా త్రీ ఫోర్ డేస్లో మీ ఇంటికి కొరియర్ రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా అంతే సేమ్, మీరు థౌజండ్ రూపీస్ ప్యా ప్యాకేజ్ తీసుకున్నారు, మీ కింద ఎవరైనా థౌజండ్ రూపీస్ ప్యాకేజ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు thirty percent three hundred rupees ఇమీడియట్గా మీకు రావడం జరుగుతుంది. అలాగే లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు థౌజండ్ థౌజండ్ తీసుకున్నట్లయితే ten percent ten hundred rupees అనేది మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ ఒక సైడ్ ఒకరు థౌజండ్ రూపీస్ ప్యాకేజ్ తీసుకున్నారు, ఇంకో సైడ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, four hundred four hundred matching అవుతుంది. ఒకవేళ ఒక పక్క థౌజండ్ రూపీస్, ఒక పక్క టీ షర్ట్ తీసుకున్నారు ఎయిట్ హండ్రెడ్ది, eight hundred eight hundred matching అవుతుంది. టూ హండ్రెడ్ అనేది అలాగే ఉంటుంది, అదేం ఎక్కడికి వెళ్ళదు, అలాగే ఉంటుంది. తర్వాత ఇంకో బుక్ తీసుకు అట్లా లెఫ్ట్ రైట్ నూరు రూపాయలు నూరు రూపాయలు మ్యాచ్ అయిన ప్రతిసారి నాలుగు రూపాయలు, అది మీరు గుర్తుపెట్టుకుని నాలుగు వందలు నాలుగు నాలుగు వందలు మ్యాచ్ అయిన ప్రతిసారి నలభై రూపాయలు, అట్లా టెన్ పర్సెంట్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ రోజుకి ఆ రోజే అమౌంట్ మ్యాచింగ్ అవ్వాలి బైనరీ అనేది లేదు. మీరు ఒక సైడ్ ఊరికే టీం వెళ్ళిపోతుంది, మీరు వర్క్ చేయలేదు, జాయిన్ అయ్యారు, మీ పై నా కింద ఒకరు జాయిన్ అయ్యారు, వాళ్ళు వర్క్ చేయలేదు, నేను వర్క్ చేస్తున్నా, నా ద్వారా మీకు ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ యాభై మందో వంద మందో రెండు వందల మందో మూడు వందల మందో వెళ్ళిపోయారు.
అవన్నీ మీకేం వేస్ట్ అవ్వవు. మీరు తర్వాత ఎప్పుడైనా వర్క్ ఇటుపక్క స్టార్ట్ చేస్తారు కదా, అది ఇది మ్యాచింగ్ అవుతుంది. మీరు ఎప్పుడు మ్యాచింగ్ చేసుకుంటే అప్పుడు ఇన్కమ్. లెఫ్ట్ రైట్ ఏ రోజుకి ఆ రోజే మ్యాచింగ్ అవ్వాలి, లేదంటే ఫ్లెస్ అవుట్ అవుతాయి అనేది లేదు. మీరు ఈరోజు ఒక సైడ్ మీకు వంద మంది టీం చేశారు, ఒక ఇంకో సైడ్ ఒక సైడ్ ఒకరు కూడా కాలేదు. రేపు చేసుకోండి, రేపు అది ఇది మ్యాచింగ్ అవుతుంది, డబ్బులు తీసుకోండి. లేదంటే ఒక సంవత్సరం తర్వాత చేసుకోండి, అది ఇది మ్యాచింగ్ అవుతుంది, డబ్బులు వస్తుంటాయి. మీకు ఇక్కడ టెన్ ఎటువంటి టెన్షన్ లేకుండా వర్క్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చేసి no free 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 registration. అంటే ఏ కంపెనీలైనా కూడా రిజిస్ట్రేషన్లు ఫ్రీగా ఉంటాయి, తర్వాత ఇష్టం వచ్చినప్పుడు యాక్టివేషన్ చేసుకోవచ్చు. అలా ఉండడం వల్ల ఏంటంటే మన అప్లైనర్ మంచి మంచి లీడర్లు ఏం చేస్తారంటే ఫ్రీగా ఒక ఇరవై ముప్పై నలభై యాభై ఐడీలు వేసుకుంటారు. తర్వాత వాళ్ళ కింద టీం చేసుకుంటూ వెళ్తారు. ఆ టీం చేసినప్పుడు మనకు రాదు టీము, వాళ్ళకి వాళ్ళకే వెళ్ళిపోతుంది. అలాంటి అవకాశం లేకుండా ఇక్కడ ఎవరైనా కూడా యాక్టివేషన్ చేసుకోవాలంటే నాలుగు వందల రూపాయలతో తప్పనిసరిగా యాక్టివేషన్ చేసుకోవాల్సిందే. కాబట్టి ఇక్కడ వేస్ట్ ఐడీలు అనేది ఉండవు కంపెనీలో. అందరూ కూడా ఎవరికి వాళ్ళకి టీం వస్తుంది, అందరూ బాగుపడతారు. ఒక మొబైల్ నెంబర్తో పదహైదు ఐడీల వరకే వేసుకోవచ్చు. డైలీ పే అవుట్, ఏ రోజు వచ్చిన అమౌంట్ ఆ రోజు తీసేసుకోవచ్చు. అడ్మిన్ ఛార్జ్ అండ్ టీడీఎస్ వచ్చేసి పదహైదు పర్సెంట్. మీకు వచ్చిన అమౌంట్ బ్యాంకు విత్డ్రా పెట్టుకున్నప్పుడు పదహైదు పర్సెంట్ కటింగ్ ఉంటుంది. మినిమం విత్డ్రా నూట పది రూపాయలు. మీ వ్యాలెట్లో నూట పది రూపాయలు అయిన ప్రతిసారి కూడా మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ అకౌంట్కి రావడం జరుగుతుంది. ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, మాకు వెంటనే వన్ మినిట్ టూ మినిట్స్లోనే రావాలనుకుంటే ఒక ట్రాన్సాక్షన్కి రెండు రూపాయలు ఫీజు ఉంటుంది. ఆ రెండు రూపాయలు ఫీజు తీసుకొని ఐఎంపిఎస్ విత్డ్రా ద్వారా జస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాల్లోనే మీ అకౌంట్కి అనేది డబ్బులు తీసుకోవచ్చు. రిఫర్ టు ఎర్న్, మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్లో స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడంతో పాటు రిఫరల్ రిఫరల్ చేసుకుంటూ డబ్బులు సంపాదించే అవకాశం ఉండాలనే ఉద్దేశంతో దీన్ని నెట్వర్క్లోకి తీసుకురావడం జరిగింది. మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ అడ్రస్ ఇక్కడ చూడండి, మన ఆంధ్రాలోనే తిరుపతి డిస్టిక్. ఇది స్క్రీ స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్ గురించి వీడియో పూర్తిగా చూసినందుకు అందరికీ thanks. మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయిన వారికి only N V N spoken English spoken English నేర్చుకోవడము, తర్వాత డబ్బులు సంపాదించడం మాత్రమే కాకుండా నా తరపున జాయిన్ అయిన వాళ్ళకి మరొక అద్భుత అవకాశం ఏంటంటే, నా ద్వారా జాయిన్ అయిన నా టీం అందరికీ కూడా మీరు ప్రతిరోజు మీ మొబైల్లో ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా ఫోన్పే మొబైల్ రీఛార్జ్లు, డిటిహెచ్ రీఛార్జ్లు, ఎలక్ట్రిసిటీ బిల్లు, తర్వాత ఫాస్టాగ్ రీఛార్జ్లు, గ్యాస్ బుకింగ్ ఇలా అన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చేయడం ద్వారా మీకు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ఒక్క రూపాయి కూడా ఆదాయం అనేది రాదు, ఒక రూపాయి కూడా ఆదాయం అనేది రాదు. కానీ మన ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్లో నా తరపున జాయిన్ అయిన వాళ్ళకి మీకు ఒక యాప్లో రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఆ యాప్ ద్వారా మీరు మొబైల్ రీఛార్జ్ చేసుకున్న, డీటీహెచ్ రీఛార్జ్ చేసుకున్న, ఎలక్ట్రిసిటీ బిల్ పే చేసుకున్న, గ్యాస్ బుకింగ్ చేసుకున్న, ఫాస్టాగ్ రీఛార్జ్లు చేసుకున్న, ఎల్ఐసి ఇన్సూరెన్స్లు చేసుకున్న, ఏ చేసుకున్నా కూడా ఏది చేసుకున్నా కూడా మీకు టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ మీకే రావడం జరుగుతుంది. కనుక ఎటువంటి ఆలస్యం చేయకుండా త్వరగా ఎన్విఎన్ స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అవ్వండి. నా తరపున జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఒక సైడ్ టీం వస్తుంది. అలాగే మొబైల్ రీఛార్జ్లు, డీటీహెచ్ రీఛార్జ్ల మీద కమిషన్ కూడా లైఫ్ టైం వస్తుంది. త్వరగా ఆలోచన చేసుకొని మంచి నిర్ణయం తీసుకోండి. అందరికీ చాలా చాలా thanks ఈ వీడియో చూసినందుకు.